తెలంగాణ రాష్ట్ర బహుజన వర్గాల ప్రజలకు జైభీం తెలుపుతూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోనే గత కొన్ని సంవత్సరాలుగా సాంఘిక, ఆర్థిక, రాజకీయ అణచివేతలకు గురవుతూ మరి ఎట్టి చాకరీ చేస్తూ బానిస బతుకులు గడుపుతున్న బహుజన వర్గాల ప్రజలకు ఒక రాజకీయ విముక్తి కల్పించి వాళ్ళ బహుజన ప్రజల గుండె చప్పుడుగా మరియు బాసటకు నిలబడాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే ఒక నూతన రాజకీయ పార్టీ పురుడు పోసుకుంటుంది. ఆ నూతన రాజకీయ పార్టీ మరి వచ్చే నెల జూన్ ఏడో తారీఖు నాడు హైదరాబాద్ కేంద్రంగా సుందరయ్య విజ్ఞాన కేంద్రంలోనే బహుజన్ రాజ్యాధికార పార్టీ నూతన రాజకీయ పార్టీ ఆవిర్భావ సభను చేపడుతున్నాము. మరి యొక్క సభను మరి జయప్రదం చేయడానికి ఈ రోజు ఉమ్మడి వరంగల్ జిల్లా కేంద్రంలోనే హన్మకొండ అంబేద్కర్ విగ్రహం దగ్గర మరి కరపత్రం ఆవిష్కరణ చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ ప్రజలారా, మన పాలక పార్టీలకు ఏదైతే మనం అణిగిమణిగి బానిసలుగా ఉంటున్నామో బానిస సంఖ్య తెంపుకొని ఆత్మగౌరవ పోరాటాలు నిర్వహిస్తూ సాంఘిక, ఆర్థిక, రాజకీయ సమానత్వం సాధించాలంటే దానికి రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా మరి ఏకైక లక్ష్యంతో రాజ్యాధికారం సాధించే దిశగా ఈరోజు బహుజన రాజ్యాధికార పార్టీ బహుజన వర్గాల ప్రజల గుండె చప్పుడుగా ప్రజల ముందుకు పోతాయని చెప్పి తెలుపుతూ మరి ఆ దిశగా కూడా పార్టీ ఎజెండా, పార్టీ కార్యక్రమాలను కూడా మరి ఆ దిశగా మేము నిర్వహించి గ్రామ గ్రామాల ప్రజలను, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మహిళా వర్గాల ప్రజలందరినీ కూడా మరి రాజకీయ చైతన్యం కల్పిస్తూ వాళ్ళ హక్కుల పరిరక్షణ కోసం హక్కులు సాధించే దిశగా ఒక ఉద్యమ స్ఫూర్తితోటి ఉద్యమ కార్యక్రమాలు చేపడతామని చెప్పి తెలుపుతూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక మార్పు, తెలంగాణ రాష్ట్రంలో ఒక మార్పు తీసుకురావడానికి ఒక మార్పు నూతన రాజకీయ రాజ్యం సాధ్యం. మరి నూతన రాజకీయ పార్టీ కూడా ఏదైతే నిరుపేద ప్రజలు ఉన్నారో వాళ్లకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలతో పాటు మరి సొంత భూమి, సొంత ఇల్లు కూడా కల్పించే లక్ష్యంగా మరి ఒక బహుజన రాజ్యాధికార పార్టీ ఒక ప్రణాళిక రచించుకొని ఆ ప్రణాళిక బద్ధంగా పనిచేస్తూ ప్రతి గ్రామంలోనే ప్రజల ముందు కూడా చెప్తూ మరి అదే విధంగా ఈ రోజు వచ్చే నెల జూన్ ఏడో తారీఖు నాడు హైదరాబాద్ లో జరిగే హలో బహుజన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి కోరుతూ మరి యొక్క బహుజన రాజ్యాధికార పార్టీలో ప్రతి ఒక్కరు భాగస్వాములై బహుజన రాజ్యాధికార పార్టీ యొక్క ఆశయాలు ఏవైతే ఉంటాయో బహుజన మహనీయుల ఆశయాలను ప్రజలకు తీసుకెళ్లడానికి ప్రతి ఒక్కరు కంకణబద్ధులమై ఈ యొక్క పార్టీలో భాగస్వాములై కార్యక్రమంలో ముందుకు సాగాలని చెప్పి తెలుపుతూ అందరికీ జై తెలుపుతూ సాధిద్దాం రాజ్యాధికారాన్ని, సాధిద్దాం రాజ్యాధికారాన్ని. జోహార్ బహుజన మహనీయులకు, జోహార్ బహుజన మహనీయులకు.